Hi friends, welcome to our channel. ప్రతి మనిషి తన జీవితంలో ఈ ఐదు అలవాట్లకు దూరంగా ఉండాలి. ఒకటి, అందరి దగ్గర సహాయం కోసం చేతులు చాచడం. అనవసరపు ఆర్భాటాలు, హంగుల కోసం ఎన్నెన్నో డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు కొందరు. మన చేతిలో డబ్బు ఉన్నంతకాలం ఏ లోటు ఉండదు. జేబులు ఖాళీ అయినప్పుడు తెలుస్తుంది డబ్బు విలువ. మన దగ్గర డబ్బు లేనప్పుడు ఇతరులను సహాయం కోరి అడిగినప్పుడు వాళ్ళు మనకు డబ్బు ఇవ్వవచ్చు, ఇవ్వకపోవచ్చు. కొందరు మన పరిస్థితి చూసి జాలిపడి కొంత డబ్బు సహాయం చేయవచ్చు. కానీ అందరూ మంచివాళ్లే ఉండరు. మన పరిస్థితులతో వాళ్ళకేంటి పని? ఒక్కోసారి డబ్బు కోసం వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర అవమానాలు కూడా పడవలసి వస్తుంది. వాళ్ళు డబ్బులు ఎలాగూ ఇవ్వరు, పైగా అవమానించి పంపుతారు. కాబట్టి డబ్బును వృధాగా ఖర్చు పెట్టకండి. డబ్బు కోసం ఎవరి దగ్గర చెయ్యి చాపకండి. రెండవది, జీవితంలో వచ్చే మార్పులకు భయపడకు. మన జీవితం చాలా చిన్నది, దానికోసం ప్రాకులాట ఎక్కువ. జీవితం అన్న తర్వాత ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఉంటాయి. కొంచెం కష్టం కలిగిందంటే చాలు జీవితం మీద విరక్తి కలుగుతుంది కొందరికి. జీవితంలో కష్టసుఖాలు అనేవి సహజం. కష్టాలు వచ్చాయని భయపడిపోతే జీవితంలో అస్సలు ముందుకు వెళ్ళలేము. జీవితం అన్న తర్వాత ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, ఎన్నో మార్పులు, ఎన్నో చిక్కులు ఉంటాయి. అన్నీ కలగలిసిందే జీవితం. కాబట్టి జీవితంలో వచ్చే మార్పులకు అస్సలు భయపడకూడదు. వాటిని ఎదుర్కొని ముందుకు సాగితేనే మనం అనుకున్నది సాధించగలం. లేదంటే జీవితమే శూన్యం అవుతుంది. మూడవది, గతంలో జరిగిన చేదు జ్ఞాపకాలను మళ్ళీ మళ్ళీ తలుచుకోవడం. మనుషులందరికీ తమ తమ జీవితంలో ఎన్నో మధుర జ్ఞాపకాలు, ఎన్నో చేదు జ్ఞాపకాలు ఉంటాయి. మనం మధుర జ్ఞాపకాలను మళ్ళీ మళ్ళీ గుర్తుకు తెచ్చుకుంటే మనసుకు ఎంతో సంతోషాన్ని, ఉత్సాహాన్ని ఇస్తుంది. మధుర జ్ఞాపకాలను తలుచుకోవడం వల్ల మన ఆయుష్ కూడా పెరుగుతుందట. అదే చేదు జ్ఞాపకాలను మళ్ళీ మళ్ళీ తలుచుకుంటే మనసుకు బాధ తప్ప ఇంకేమీ ఉండదు. మీకు గతంలో ఏదైనా చేదు జ్ఞాపకం ఉండవచ్చు. ఆ విషయాన్ని మీరు ఎవ్వరికీ చెప్పనిది కావచ్చు. దాన్ని మీ మనసులోనే దాచుకునే చేదు జ్ఞాపకం అయి ఉండవచ్చు. ఆ చేదు జ్ఞాపకాన్ని మళ్ళీ మళ్ళీ తలుచుకొని బాధపడే కన్నా దాన్ని మర్చిపోయి జీవించడం మేలు. నాలుగవది, మనల్ని మనమే తక్కువ చేసుకొని చూడడం. మనల్ని మనం ఎప్పుడూ కూడా తక్కువ చేసుకొని మాట్లాడరాదు. ఎందుకంటే మనమే మనల్ని గౌరవించకపోతే వేరే వాళ్ళు ఎలా మనల్ని గౌరవిస్తారు? మనల్ని ఎప్పుడూ కూడా ఎందులోనూ తక్కువగా చేసి చూడరాదు. మనపై మనకు ఆత్మవిశ్వాసం తప్పకుండా ఉండాలి. ఆత్మవిశ్వాసాన్ని మించిన బలం మరెక్కడా లేదు.
నువ్వు ఎంత చేతగాని వాడివైనా సరే ఎప్పుడూ కూడా కృంగిపోరాదు. నా వల్ల అవుతుంది, నా వల్లే అవుతుంది అని నీకు నువ్వే ధైర్యాన్ని తెచ్చుకోవాలి. అంతేకాని పిరికివాడిలాగా ధైర్యం కోల్పోయి ఉండరాదు. అది నీ పతనానికి దారితీస్తుంది. ఐదవది, చిన్న విషయాల్లో కూడా అతిగా ఆలోచించడం. కొంతమంది ఉంటారు, చిన్న చిన్న విషయాలకు కూడా అతిగా ఆలోచిస్తూ ఉంటారు. కొన్ని విషయాలకు గోరుతో పోయేదానికి గొడ్డలి దాకా తెచ్చుకుంటారు. చిన్న విషయాన్ని భూతద్దంలో చూసి భయపడిపోతూ ఉంటారు. ఎంత పెద్ద సమస్య అయినా సరే కొంచెం తెలివిగా ఆలోచిస్తే అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.